Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. అప్పట్లో తొడలు కొట్టారు, ఇప్పుడు తోకలు ముడిచారు. ఎక్కడున్నారో కూడా తెలియదు. విషయం ఏంటి అంటే, వైసీపీ 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత 24 మధ్య ఆ పార్టీ నేతలు ఏ విధంగా వ్యవహరించారో ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. ప్రధానంగా ప్రతిపక్ష పార్టీలపైన విరుచుకుపడతాం, ఆ నాయకులను ఉద్దేశించి మాట్లాడే తీరు, వీటన్నిటికంటే కూడా క్షమించరాని నేరం ఏదైనా ఉంది అంటే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడికి పాల్పడతాం, అలాగే మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి కూడా దాడులకు పాల్పడిన ఘటన. మరి ఈ నేపథ్యంలో ఇదే మాజీ మంత్రి జోగి రమేష్, అప్పట్లో ఆయన సాధారణ ఎమ్మెల్యేగానే ఉన్నారు. మరి చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి వెళ్ళి ఏ విధంగా మరి ఒక 50-100 కార్లు వేసుకెళ్ళి తన అనుచరులతో కర్రలో రాడ్లు ఇంకా అవి ఇవి ఆయుధాలు ఉన్నాయి. మరి అదేమిటి అంటే, ఇదిగో ఇప్పుడు మాట్లాడుతున్న మాట, నేనేదో నిరసన తెలియజేయడానికి వెళ్ళాను చంద్రబాబు గారి ఇంటికి. ఇప్పుడు గారులు వచ్చినాయి, అప్పుడు ఏంటిది చవట, లుచ్చ, సన్నాసి, ఈ మాటలు తప్ప ఇంకేమైనా మాట్లాడారు ఆయన? ఇంకా కొన్ని పదాలు చెప్పాలి అంటే నాకే రావట్లే, నోరు రావట్లేదు అంటే ఒక జర్నలిస్ట్గా అది కరెక్ట్ కాదనిపిస్తుంది. సో ఆ విధమైన భాష గతంలో ఏ రాజకీయ పార్టీ నాయకులు కూడా ఉపయోగించని విధంగా ఈ వైసీపీ నాయకులు ఉపయోగించడం. అఫ్కోర్స్ దీనికి మించిన నాయకులు కూడా ఉన్నారు అదేవిధంగా మాట్లాడిన తీరులు. సో ఈ క్రమంలో మరి అప్పట్లో పోలీసు అధికారులు ఏదైనా కేసు నమోదు చేశారంటే ఏదో తూతూ మంత్రంగా కేసులు పెడతాం, వదిలేయటం, ఎందుకంటే అధికారంలో ఉన్నారు కదా. అది మరి పోలీసు అధికారులు కూడా వాళ్ళ కొమ్ము గాయటం. కట్ చేస్తే ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఆయన పైన మరలా కేసు రీఓపెన్ చేశారు అది. మరి ఇదే పోలీసులు ఇప్పుడు చాలా గట్టిగా గాలిస్తూ ఉన్నారు. మరి ఈయనతో పాటుగా మరి కొంతమంది, అఫ్కోర్స్ ఏదైతే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడి చేసిన వాళ్ళలో nandigam suresh కావచ్చు, మాజీ ఎంపీ, అలాగే లేళ్ల అప్పిరెడ్డి, వీరిద్దరూ పోలీసులకి దొరికిన మాట ఇప్పుడు వార్తా కథనాలు వస్తున్నాయి. అఫ్కోర్స్ nandigam suresh నిన్న దొరికాడు, రాత్రి ఏమో లేళ్ల అప్పిరెడ్డి దొరికినట్లుగా సమాచారం. మరి కొంతమంది ఉన్నారు కదా, దేవినేని అవినాష్ కావచ్చు, తలశిల రఘురామ్, వారితో పాటుగా ఇంకొంతమంది ప్రధాన అనుచరులు, ఎవరెవరిపైన అయితే కేసులు నమోదయ్యే వాళ్ళు, వీళ్ళందరూ ఇప్పుడు ఎక్కడున్నారు అని అంటే తెలియదు. మరి ఎక్కడికి పారిపోయారు? మరి అంత పారిపోయే వాళ్ళు, అంత భయం ఉన్న వాళ్ళు అప్పట్లో తొడలు ఎలా కొట్టారు? సింహం, సింగిల్, ఎక్కడికైనా సరే ఎనీ సెంటర్ అంటూ ఉండారు సినిమా డైలాగులు. మరి ఆ డైలాగులు పవన్ కళ్యాణ్ గారు సినిమాలో గబ్బర్ సింగ్లో అనుకుంటా చెప్తారు, డైలాగులు చెప్పడం కాదు దాని మీద నిలబడాలి అని. సో వీళ్ళు ఇప్పుడు ఆ డైలాగులు మాత్రమే చెప్పారు. ఎక్కడ నిలబడ్డారు, ఎక్కడున్నారు అంటే లేరు. పోలీసులు ఇప్పుడు కొన్ని బృందాలుగా ఏర్పడి 12 బృందాలు అనుకుంటా, సబ్జెక్టు కరెక్షన్, ఆ బృందాలుగా ఏర్పడి ఇప్పుడు వీళ్ళ కోసం గాలిస్తూ ఉన్నారు. ఎక్కడెక్కడ ఉన్నారో ఏం చేస్తున్నారో తెలియదు. ఇవాళ కాదు రేపు, రేపు కాదు ఎల్లుండి ఖచ్చితంగా దొరుకుతారు. అయితే మరి అంత ఇదిగా ఆ రోజుల్లో మాట్లాడిన వారు ఇప్పుడు ఆనేసాడని ఏమైపోయారు?
ఖచ్చితంగా ఎవరైనా సరే ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పుడు ప్రజలకు సంబంధించి మనం ఏం సేవ చేశాము, ఎంతవరకు అందుబాటులో ఉన్నాం అనేది ఇంపార్టెంట్. కానీ ఎంతమంది నాయకులపైన దాడులు చేశాము, ఎంతమందిని భయభ్రాంతులకు గురి చేశాము, ఈ విధంగా వ్యవహరిస్తే ప్రజలు అన్నీ సూక్ష్మంగా గమనిస్తూ ఉంటారు. అది మొన్న ఎన్నికల ఫలితాల్లో తేటతెల్లమైపోయింది. అఫ్కోర్స్ ప్రజలందరూ కూడా వీళ్ళు ఏ విధంగా పరిపాలించారో అన్నీ దృష్టిలో పెట్టుకొని, కానీ బయటకు మాత్రం ఎక్కడ కూడా రివీల్ కానిలేదు, అనుమానం రానివ్వలేదు ఆ నాయకులకి. ఏంటి అంటే మీ వెంటే ఉంటాం, మీ వెంటే ఉన్నాం అని చెప్పేసి చెప్పారు. తీరా కట్ చేస్తే ఫలితాలు చూసేసరికి ఒక్కొక్కరు కంగు తిన్నారు. సో అంత కంగు తినే ఫలితాలు ఎందుకు వచ్చినాయి? వాళ్ళ వ్యవహార శైలే, వాళ్ళు ప్రవర్తించిన తీరే, వాళ్ళు మాట్లాడిన విధానమే, వాటన్నిటి క్రమంలోనే వాళ్ళకి ఆ పరిస్థితి వచ్చింది. మరి ఇదే వైసీపీలోని చాలామంది నాయకులు ఉన్నారు ఓడిపోయిన వాళ్ళు, వాళ్ళందరూ ఎందుకు పారిపోలేదు? ఉదాహరణకి పామర్రు మాజీ ఎమ్మెల్యే ఉన్నారండి, కైలే అనిల్ కుమార్. ఆయన ఏమన్నా పారిపోయారా? పారిపోలేదు కదా. అలాగే కోన రఘుపతి ఉన్నాడు, బాపట్ల మాజీ ఎమ్మెల్యే, ఆయన ఎక్కడికైనా పారిపోయారా? పారిపోలేదే. ఎందుకని పారిపోలా? వాళ్ళు అంత అసభ్య పదజాలం ఏం మాట్లాడలా, ఎక్కడా కూడా ఆ విధంగా చేయలేదు వాళ్ళు. సో అఫ్కోర్స్ అవినీతి అవన్నీ వేరే విషయం, కానీ ప్రతిపక్ష నాయకుల్ని, ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన కార్యకర్తలని దూషించడం కావచ్చు, దాడులకు పాల్పడటం కావచ్చు, అక్రమ కేసులు బనాయించడం కావచ్చు, వీటన్నీ కూడా వీళ్ళు ఎక్కడ చేయలే. అందుగురించే వాళ్ళు స్తబ్దుగా ఇప్పుడు ఉన్నారు. కానీ ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నేతలు ఎవరెవరైతే సదరు వ్యక్తులు పారిపోయారు, ఇప్పుడు వాళ్ళపైన కక్షపూరితంగా వీళ్ళు వ్యవహరిస్తున్నారు అని చెప్పే ఆస్కారం కూడా లేదు అక్కడ. ఎందుకంటే ఇప్పుడు నేను చెబుతున్నట్లుగా చాలామంది ఉన్నారు కదా గతంలో. ఇప్పుడు సామినేని ఉదయభాను ఉన్నాడండి, జగ్గపేట మాజీ ఎమ్మెల్యే, ఆయన ఎక్కడికైనా వెళ్ళిపోయారా? వెళ్ళలేదే. మరి ఆయన పైన ఎందుకు కేసులు పెట్టట్లా? ఆయన ఎక్కడ కూడా వివాదాల్లోకి వెళ్ళలా. ఎవరైతే వివాదాలు, దాడులు, ఆరోపణలు, ఇష్టం వచ్చినట్టుగా వ్యాఖ్యలు, బూతులతో సహా, మామూలు బూతులు కాదు, మరి వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎక్కడున్నారు? ఆ పరిస్థితికి ఎందుకు వచ్చారు? సాధారణంగా ఒకసారి ఓడిపోయామంటే ఓడిపోయినప్పుడు నిత్యం ప్రజల్లో ఉండాలి, గెలిచినా ఓడిపోయినా. సో గెలిచిన వాళ్ళేమో వాళ్ళ యొక్క ప్రభుత్వ పనితీరు ఏ విధంగా ఉంది అనేది ప్రజలకు తీసుకువెళ్ళాలి. అట్లాగే ఓడిపోయిన వారు అధికార పార్టీకి సంబంధించిన నేతలు ఏదైనా అవినీతి చేస్తున్నారా, అక్రమాలు చేస్తున్నారా, లేదా పరిపాలనా తీరులో లోపాలు ఉన్నాయి, వాటిని విమర్శించాలి. ఎక్కడ విమర్శించడానికి ఉన్నారు ఇప్పుడు? ఎందుకు లేరు అని అంటే వాళ్ళు అధికారంలో ఉండగా సక్రమంగా లేరు కాబట్టే. సో ఇదే జోగి రమేష్, మరి ఆయన పైన కక్షపూరిత ధోరణిలో వ్యవహరిస్తే అగ్రిగోల్డ్ భూములకు సంబంధించిన వ్యవహారం ఎక్కడికి పోతుంది? అక్కడ అక్రమ భూములకు సంబంధించిన వ్యవహారం ఉంది కాబట్టి, అది సాక్ష్యాధారాలతో సహా దొరికినాయి కాబట్టి కేసు నమోదైంది. ఆయన కొడుకు జోగి రాజీవ్ని కూడా జైల్లో పెట్టింది అందుకే కదా. మరి తన తల్లి వచ్చేసేమో లేదు మా అబ్బాయి అప్పుడే ఫారెన్ నుంచి వచ్చాడు ఏదని చెప్పి అంటున్నారు. మరి ఫారెన్ నుంచి వచ్చిన అబ్బాయి మరి అంత విద్యావంతుడు, దానికి తగినట్టుగా ఉండాలి కదా, ఆ హుందాతనం ఉండాలి, పెద్దలను గౌరవించే తీరు ఉండాలి.
మరి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అప్పట్లో ఎన్నికలకు ముందు ఏ విధంగా మాట్లాడారు? మరి అప్పుడైనా తన తల్లి ఖండించిందా ఇలా మాట్లాడకూడదని? ఖండించలా. ఇవాళ బాధపడుతుంటే ఉపయోగం ఏముంటుంది? మరి జోగి రమేష్ గారేమో ఏదైనా ఉంటే నా మీద కేసులు పెట్టండి అన్నారు. ఇదిగో ఇప్పుడు కేసు వచ్చింది, కానీ మనిషి ఎక్కడున్నారు, ఎటు వెళ్ళారో ఎవరికి తెలియదు, అందుబాటులో లేరు, ఫోన్లు స్విచ్ ఆఫ్. సో పోలీసులు వాళ్ళని పట్టుకునే వేటలో ఉన్నారు. వీళ్ళు పారిపోయారు అంటే దాని అర్థం ఏంటి అసలు? ఖచ్చితంగా వీళ్ళు తప్పు చేసినట్లే కదా. మరి రఘురామకృష్ణరాజు గారు అప్పుడు పారిపోలా, ఆయన వచ్చి జన్మదిన వేడుకలు సెలబ్రేట్ చేసుకున్నారు హైదరాబాద్లో, వచ్చి అరెస్ట్ చేశారు. మరి ఆ విధంగా చాలామంది ఉన్నారు. అంతెందుకు, ఇదే తెలుగుదేశం పార్టీకి సంబంధించి కొంతమంది యాక్టివ్గా ఉండే పర్సన్స్ ఒక పోస్ట్ పెట్టినందుకే ఇమీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేయటాలు, కొడతాలు, కరెంట్ షాకులు పెట్టడాలు ఇవన్నీ చేశారు. కానీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇన్ని వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నారు, ప్రతి దాన్ని ట్రోల్ చేస్తున్నారు కదా. కానీ ఏ ఒక్కరి మీదైనా కానీ వైసీపీ కార్యకర్తలపైన కానీ కూటమి ప్రభుత్వం కేసు పెట్టిందా, అరెస్ట్ చేసిందా? చేయలేదే. అదే తేడా. అధికారం ఇచ్చినప్పుడు ప్రజలకు సంబంధించిన అంశాలతో మాత్రమే ఉండాలి. అట్లా కాకుండా ప్రతిపక్షాలకు సంబంధించిన వాటిపైన దాడులు పాల్పడ్డారనుకోండి, అక్రమ అరెస్టులు చేశారనుకోండి, ఇదే పరిస్థితి. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నవారైనా కానీ ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన కార్యకర్తలను, నాయకులను కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తే ఖచ్చితంగా వాళ్ళకైనా రేపు ఇదే ఫలితాలు వస్తాయి. సో అందుగురించే ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉంటారు, ప్రజలంత అమాయకులేం కాదు. సో అవన్నీ దృష్టిలో పెట్టుకొనే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆచితూచి అడుగులు వేస్తూ ఏ విషయమైనా సరే చాలా జాగ్రత్తగా పరిపాలనా తీరులో ఎక్కడ లోపాలు జరగకుండా ఉండడం కోసం చూస్తున్నారు. ఎక్కడన్నా లోపాలు జరిగినప్పుడు దాన్ని డైరెక్ట్గా ఒప్పుకోవాలి. అదే మన చంద్రబాబు నాయుడు గారు చేసింది. ఆయన ఓపెన్గానే చెప్పారు, కొన్ని లోటుపాట్లు జరిగిన మాట వాస్తవమే, వరద బాధితులు కొంతమందికి ఆహారాలు వాళ్ళ దాకా వెళ్ళలేదు అనే మాట కూడా వాస్తవమే. సో వాటన్నిటిని కూడా సరిదిద్దుకుంటా ఉన్నారు. ఆ హుందాతనం ఎక్కడుంది? గత ప్రభుత్వ హయాంలో ప్రతి విషయంలో మేము సూపరు, మేము బ్రహ్మాండం, అందుగురించే why not 175. అసలు వాస్తవానికి ఎంత దగ్గరగా ఉన్నాము, మనం ఏం చేసాము ఏంటి, అవేం అవసరంలే. ఇంకా ఏమి చేసినా బ్రహ్మాండం, జగనన్న మీరు సూపరు. ఈ భజన బర్లు ఎక్కువైపోయి జగన్మోహన్ రెడ్డి గారిని ఒక విధంగా చెప్పాలి అంటే చుట్టూ చేరేశారు, అసలు వాస్తవాలు తెలియని కూడా చేశారు. పోనీ వాస్తవాలు తెలియదా అంటే తెలుసుకోవాల్సిన బాధ్యత ఆ నాయకుడి పైన కూడా ఉంటుంది. చుట్టూ వీళ్ళు చెప్పింది నిజమేనా కాదా ఏంటి అనేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారే బహిరంగ వేదికల్లో ఆయన ఇక ప్రతిపక్ష నాయకుల్ని ఎంత దారుణంగా తిట్టినా కానీ భుజాలు తడతాం ఇవన్నీ చేశారు. అవన్నీ గమనించలేదా? ఇదే జోగి రమేష్ ఆర్వై జోన్లో పేదల ఇల్లు అనే కార్యక్రమంలో ఏ రకంగా తిట్టారు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి? పిచ్చి కుక్క అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు. ఆయన వివాహాలు పెళ్ళిళ్ళ గురించి మాట్లాడుతూ, ఆయన భార్యల గురించి మాట్లాడుతూ సాక్షాత్తు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు అన్నారులేండి, ఇంకా వీళ్ళంటే ఏముంది, పైగా ఆయన సమక్షంలోనే ఆ విధంగా మాట్లాడారు.
ఇదే పవన్ కళ్యాణ్ గారి గురించి ఇప్పుడు ఒక కామెంట్ చేయమనండి, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎక్కడ కామెంట్ చేయట్లా. ఎందుకని? తప్పు తెలుసుకున్నారా ఏంటి అనేది. సో అప్పుడు తొడలు కొట్టిన వాళ్ళే ఇప్పుడు మరి తోకలు ముడవలసిన పరిస్థితి వచ్చింది. అంతదాకా రాకూడదు ఏ రాజకీయ పార్టీ నాయకులైనా సరే. ప్రజలకు సంబంధించిన అంశాలతో మాట్లాడండి, సద్విమర్శలు చేయండి, ప్రభుత్వంలో లోపాలు ఉంటే ఆ లోపాలను ఎత్తి చూపండి, సరిదిద్దుకుంటే వాళ్ళు సరిదిద్దుకుంటారు, లేకపోతే మీకు పట్టిన పరిస్థితి వాళ్ళకి వస్తుంది. అలా ఉండాలి కానీ హుందా రాజకీయాలు ఈ విధంగా మాత్రం చేస్తే ఇదిగో ఇట్లాంటి పరిస్థితి అయితే ఎదురవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా అప్పుడు తొడలు కొట్టిన వాళ్ళు సింహం సింగిల్ అన్న వాళ్ళే ఇప్పుడు తోక ముడిచి పారిపోయారు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.